రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అందరికీ నమస్కారములు. ఈ కార్యక్రమం 45 రోజులు మందరగోడ్లో నిర్వహించిన శశిధర్ గారికి, అలాగే రాజశేఖర్ గారు వాళ్ళ సోదరుడు, అమ్మగారికి, ఉమామహేశ్వరి అమ్మగారికి, వాళ్ళ తల్లి గారికి, నాన్నగారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని 45 రోజులు భోజనం ద్వారా మార్పు తీసుకురావటానికి ముఖ్యంగా అమ్మగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు చాలా నిష్ఠగా శ్రద్ధగా కార్యక్రమం చేశారమ్మా. కార్యక్రమానికి సంబంధించిన అన్ని ఫోటోలు నాకు శశిధర్ గారు పంపించడంలో చాలా మీరు శ్రమపడి చేశారు. ఇది తెలంగాణలో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, ఇంతవరకు ఇలా జరగలేదు. ఎక్కడ కరీంనగర్లో చేశాం కానీ అది పూర్తిగా ఈ విధంగా జరగలేదు. ఇక్కడ విజయం ఏంటంటే, తిన్న తర్వాత ఎవరైతే వాళ్ళ ఆరోగ్యాలు మెరుగుపడుతున్నాయో ఇవన్నీ మేము తీసుకుంటాము, ఇవి మేము పండించుకునేంత వరకు ఏ రైతుల దగ్గరైనా కొనుక్కుంటాము అని శశిధర్ గారిని అడిగి అవి తెప్పించుకుంటున్నారు. ఈ ఆలోచనలు చాలా గొప్పవి. అంటే ఏదో 45 రోజులు పెట్టారు, తినేసిన తర్వాత మళ్ళీ పాత పద్ధతిలో జీవితాన్ని గడపటానికి ఇష్టం లేక ఇలా జీవించాలని తెచ్చుకున్నారు చూసారా, వాళ్ళు గొప్పవాళ్ళు. అసలు ఈ 45 రోజుల కార్యక్రమం ఎలా మొదలైంది అంటే, ఇది 4 ఊర్లు పూర్తి చేశాం. ఒకరోజు సూరయ్య అనే ఆయన నా దగ్గరికి వచ్చాడు. ఆయన ఊర్లో కూరలు అమ్ముతాడు. కూరలు ఉంటాయి కదా, మనం తయారు చేసిన కూర ప్లాస్టిక్ కవర్లో కట్టి అమ్ముతాడు.
కర్రీ పాయింట్,
కర్రీ పాయింట్, ఊర్లో కర్రీ పాయింట్. ఇది ఒక 3 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఆయన వచ్చినప్పుడు నేను తిరిగి ఒక కార్యక్రమానికి వెళ్ళిపోతున్నాను, ఆయనతో మాట్లాడే అవకాశం నాకు కలవలేదు. ఏం చేస్తారు మీరు అని అడిగితే, నాది కర్రీ పాయింట్. ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారంటే అప్పటికి 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. పల్లెటూరులో కర్రీ పాయింట్ వచ్చి 10 ఏళ్ళు అయిపోయింది.
ఎంత సంపాదిస్తున్నా అంటే రోజుకి 12,000 రూపాయల ఆదాయం అమ్మకాలు. అంటే ఊళ్ళో కూరలు వండేవాళ్ళు లేరు. అంటే వ్యవసాయ పనుల్లో ఉన్నప్పుడు కుదరదంటే అనుకోవచ్చు, మామూలు రోజులు ఎలా కొంటున్నారు అంటే, ఆ మాట నేను అడిగినాక వాళ్ళు అడిగాడు, ఎలా కొంటున్నారు ఇంతమంది ఆడవాళ్ళు అంటే, మీరు ఇచ్చే కూర రేటు, మేము కూరలు కొనుక్కొచ్చి స్టవ్ దగ్గర వండి నూనె పోసి ఇవన్నీ వండటానికి ఎంత ఖర్చు అవుతుందో కొంచెం తేడా ఉంది, మీది కొంచెం ఎక్కువ ఉంది. ఈ టైంలో టీవీ సీరియల్స్ మేము మిస్ కావట్లేదు అని ఆడవాళ్ళు చెప్పిన మాటలు అవి. ఎట్లా తయారయ్యారనేది ఒకటి. ఆయన నా దగ్గరికి వచ్చినప్పుడు, నేను వచ్చానని చెప్పి ఊర్లో తెలిసి నా దగ్గరికి వచ్చినప్పుడు చెయ్యి అంతా గోరింటాకు పెట్టినట్టు ఎర్రగా ఉంది. ఏమి రంగు అంటే ఇప్పుడే మంచూరియా క్యాబేజీ అది చెప్పాడు, కాలీఫ్లవర్ మంచూరియా గోబీ అది తయారు చేసి వచ్చాను అన్నాడు. చెయ్యి కడుక్కోలేదని కడుక్కున్నాను పోలేదు అన్నాడు. అంటే ఎంత సింథటిక్ కలరు ఆ రంగు వేసి దాన్ని తయారు చేసి అక్కడ అమ్మకాలు పెడతాడు. మరి నువ్వు కడుక్కున్నప్పుడు నీ చేతికే పోలేదే, మరి తిన్నాక నీ పేగులకి ఎందుకు పోతుంది అది అంటే, లేకపోతే కొనరండి అన్నాడు. సరే, మీ సమస్య ఏంటంటే మా ఇంట్లో వాళ్ళందరూ ఇంత లావు ఉంటాం, డోర్లో ఇద్దరు ఒకేసారి రావాలన్నప్పుడు ఒకళ్ళు ఆగిపోవాలంట. భార్య పిల్లలు అందరూ లావే. బీపీటీ అని ఒకటి, సోనా మసూరి ఒకటి, దీంతో వాళ్ళు భోజనాలు పెడతారు. కర్రీ పాయింట్ ఉంది, భోజనాలు పెడతారు. సరే, మేము ఒక చోట భోజనాలు ఉంటే ఈ ప్రకృతి వ్యవసాయం భోజనాలు అక్కడికి వెళ్ళి తినండి అని చెప్పాం. ఆ రోజు తిన్న తర్వాత సాయంత్రం 4-5ంటికి ఏది తినాలని కోరిక లేదు. ఇది స్లోగా అన్నం అరుగుద్ది కాబట్టి బీపీటీ సోనా మసూరిలాగా స్పీడ్గా కాదు, దానివల్ల ఆకలి లేదు. సాయంత్రం బజ్జీలు తిందామనే ఆలోచన లేదు. అలా ఒకరోజు తిన్నాడు, బాగుంది. రెండో రోజు, మూడో రోజు, 4, 5 రోజులు వరుసగా అక్కడికి వెళ్ళి భోజనం చేశాడు, ప్రకృతి వ్యవసాయం భోజనం. ఆరో రోజున భార్యని తీసుకెళ్ళాడు, ఆవిడికి నచ్చింది. అట్లా వాళ్ళ కర్రీ పాయింట్లో ఊర్లో ఈ బియ్యాలతో భోజనం పెట్టాలనే ఆలోచన అబ్బాయికి వచ్చింది. అలా వచ్చినప్పుడు నా ఆయన దగ్గర బియ్యాలు లేవు. నేను అప్పుడు నివారణి అనే ఒక బియ్యాన్ని ఇచ్చి, ఈ బియ్యం నేను ఇస్తాను 45 రోజులు, వంట నువ్వు ఎలా చేస్తావు కాబట్టి వంట నువ్వు చేసి పెట్టు, నేను డబ్బులు ఇవ్వను, బియ్యము దీనికి సంబంధించిన పప్పు నేను ఇస్తాను అని నేను పంపించాను 45 రోజులు. ఆ 45 రోజులు అక్కడ భోజనం చేసినది 50 మందికి ఫస్ట్ పెట్టాము. ఆ 50 మంది 45 రోజులు భోజనం చేశారు. చేసినాక మొత్తం ఆ ఊర్లో 30 ఎకరాల భూమి ఈ విధంగా మారింది.
తర్వాత అది చూసిన తర్వాత మా అమ్మమ్మ పేరున అల్లూరులో మేము పెట్టాము పక్క సంవత్సరం. ఆ రెండు ఊర్లో 62 ఎకరాల భూమి ఈ పద్ధతిలో కొనసాగుతుంది. తిన్న తర్వాత 45 రోజులు అయిన తర్వాత ఈ బియ్యాలు ఇవన్నీ రేపు నుంచి మాకు దొరకవు కదా అని కళ్ళంట నీళ్లు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరు కూడా కొనసాగించటానికి పెద్దగా ఆసక్తి చూపలేదు. తర్వాత మాకు అర్థమైంది, ఎందుకంటే అందుబాటులో అక్కడ లేవు అక్కడ. కానీ ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉందో శశిధర్ గారిని అడగటం, అవి తెప్పించుకుంటాకి ఆలోచనలు చేయటం, ఆచరించటం, ఇవన్నీ ఇక్కడ దానికి వాళ్ళు పెట్టిన శ్రద్ధ వల్ల ఇవన్నీ జరిగినాయి. సో ఈ విధంగా ఇప్పటికి ఇది 4 ఊర్లు పూర్తి చేయగలిగాం. ఇక్కడ నుంచి ప్రేరణ పొంది ఒక అధికారి వాళ్ళ ఊర్లో స్టార్ట్ చేయాలనే విషయం నిన్న నాకు శశిధర్ గారు చెప్తున్నారు. ఇది ఊరు పెద్దలు ఎవరైనా ఊర్లో ఉంటే ఊరికి ఏమన్నా చెయ్యాలని విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు, నా చిన్నప్పుడు గ్రామం ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది అని ఆలోచన చేస్తే అలాంటి వాళ్ళు జిల్లాలో ఎక్కడ ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా ఆ స్థానికంగా రైతులను మేము అనుసంధానం చేస్తాం. అలాగే వంట ఈ పద్ధతిలో వండే వాళ్ళు కూడా 4 రోజులు మేము పంపిస్తాం. ఈ 4 రోజుల్లో మీకు స్థానికంగా ఉన్న వంట వాళ్ళతో వీళ్ళకి పరిచయం చేస్తే ఈ ఎసరు పెట్టడం, గంజిని ఎలా వాడుకోవాలి, ఇవన్నీ కూడా వీళ్ళు చెప్తారు. ఎందుకంటే పండించే వాళ్ళ సంఖ్య పెంచుతున్నాం పాలేకర్ గారి దయ వల్ల, రాంబాబు గారు రాతల వల్ల, సాగుబడి ద్వారా ఎంతో మంది మారారు. కానీ వంటల వాళ్ళని తయారు చేయలేకపోతున్నాం. ఇది చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి కృష్ణా జిల్లా నుంచి వచ్చారు భోజనం వండుతాకి. మనకి లేరా ఇక్కడ? తయారు చేసుకోవాలి ఇప్పుడు. అందుకనే ఇప్పుడు మనకి పెద్ద సంక్షోభం ఏంటంటే రేపు ఏ కార్యక్రమంలో అయినా సరే బిర్యానీ, చికెన్ వండేసేసి 2 రకాల వంటలతో చేదులుపుకుంటున్నారు. దీంట్లో అయితే పప్పు వండాలి, సాంబార్ వండాలి, దప్పలం చేయాలి, రసం చేయాలి, ఇవన్నీ చేయాలంటే ఇప్పుడు వంట వాళ్ళకి ఆ నైపుణ్యం పోయింది. దీనికి ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది ఏమైనా పెట్టాలని భవిష్యత్తులో. మరి ఎందుకంటే బ్రాహ్మిన్స్ కానీ వైశ్యాస్ కొంతమంది చేసేవాళ్ళు పూర్వం, వాళ్ళు ఎక్కడా లేరు వాళ్ళ. మరి ఎందుకు చేయాలంటే సీజనల్గా వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు వాత, పిత్త, కఫం ఎవరికైనా సరే అవి కరెక్ట్గా ఉంటే ఆరోగ్యం కరెక్ట్గా ఉంటుంది. అవి తినాల్సిన ఆహార పదార్థాలు ఉన్నాయి. ఎప్పుడు మిరియాలు వాడాలి, ఎప్పుడు శొంఠి వాడాలి, బెల్లం దేంట్లో వేయాలి, ఇవన్నీ ఒక దానికి ఉంది. రుచి కోసం బెల్లం వేస్తున్నామని కాదు, ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో చేయాలి వంటలు. మరి దీనికి ఎవరూ లేరు ఎక్కడ.
సో చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. ఇది శుభ పరిణామం. ఇంతమంది వస్తారు కార్యక్రమం అయిన తర్వాత నేనైతే ఊహించలేదు. ఈ అవకాశం ఇచ్చిన శశిధర్ గారికి, రాజశేఖర్ గారికి, అమ్మగారికి, మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.